రేపు శ్రావణ శుక్రవారం రోజున మర్చిపోకుండా బీరువాలో ఇది ఒకటి పెట్టండి. బీరువా డబ్బుతో నిండిపోతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది అని మనం చెప్పొచ్చు. ఎందుకంటేనండి బీరువా లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది కదా. అంటే బీరువాలో మనం ఏంటంటే కనుక డబ్బు, బంగారు ఆభరణాలు ఇలాంటివి పెడుతూ ఉంటాం. బీరువాలో ఎప్పుడు కూడా డబ్బు ఉండాలనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు రేపు శుక్రవారం చాలా శక్తివంతమైన రోజు కదా. అందుకే మీ ఇంటి బీరువాలో ఏంటంటే కనుక ఈ యొక్క వస్తువుని పెట్టండి. ఇలా పెట్టుకోవటం వల్ల ఖచ్చితంగా అండి మీకు ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదనమాట. బీరువాలో ఏం పెట్టాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలన్నీ కూడా ఏంటంటే కనుక మనమండి శుక్రవారం రోజు ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం చేసుకోవటం, లేదంటే కనుక ఇంట్లో అమ్మవారిని పూజించుకోవటం, పరమ పవిత్రంగా ఏంటంటే ఆ రోజు ఉపవాసం ఉండటం ఇలాంటివి చేస్తూ ఉంటాము. ఎందుకు చేస్తామంటే కనుక ఆ ధనలక్ష్మి మన ఇంటికి రావాలని, మన ఇంట్లో తిష్ట వేయాలని, మన ఇల్లు డబ్బుతో నిం అంటే నింపేయాలని, మనకు ఐశ్వర్యం అదృష్టాన్ని ఇవ్వాలని మనం కోరుకుంటూ ఉంటాం కదా. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఎన్నో నోములు, పూజలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. శ్రావణ మాసం అంటేనే ప్రతి దినం కూడా పండగ దినం లాగానే మనకు కనిపిస్తూ ఉంటుంది. పండగ వాతావరణం అనేది ఉంటుంది. ముఖ్యంగా శుక్రవారాలు అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, శుక్రవారాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. నార్మల్గా కూడా ఏంటంటే కనుక మనము శుక్రవారం రోజు నిష్ట నియమాలతో లక్ష్మీదేవిని పూజించటం, ఎంత లేనివారైనా సరేనండి ఈ రోజున ఏంటంటే కనుక లక్ష్మీదేవికి దీపం పెట్టడం ఇలాంటివన్నీ కూడా మనం ఏంటంటే సర్వసాధారణంగా చూస్తూ ఉంటాము. అమ్మవారి అనుగ్రహం ఉందనుకోండి, మనం పెద్దగా కష్టపడకపోయినా అంటే డబ్బు అనేది ఏదో ఒక రకంగా మన దగ్గరకు వస్తుంది. ఆ తల్లి యొక్క కటాక్షం లేకపోయినా, ఆ తల్లి యొక్క అనుగ్రహం మనకు కలగకపోయినా, మనం ఎన్ని తిప్పలు పడ్డా, ఎంత కష్టపడ్డా సరేనండి మనకేంటంటే డబ్బు అనేది రాదని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే శుక్రవారం ఖచ్చితంగా అండి ఉదయాన్నే లేచి శుచిగా మన పనులన్నీ కూడా చేసుకుని ఆ తర్వాత ఇంట్లో దీపం పెట్టుకోండి. అలా పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో తలుపులపైన అలానే బీరువా పైన స్వస్తిక్ గుర్తు ఖచ్చితంగా వేయండి. స్వస్తిక్ గుర్తు ఏంటంటే కనుక అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. దురదృష్టాన్ని తీసేయటానికి స్వస్తిక్ గుర్తు ఉపయోగపడుతుంది. అందుకే చాలా మంది కూడా ఏంటంటే కనుక బీరువా పైన తలుపులపైన శుక్రవారం తప్పనిసరిగా అండి స్వస్తిక్ గుర్తు వేయటం అనేది మనం చూస్తూ ఉంటాం, మనం గమనిస్తూ ఉంటాం కదా. కాబట్టి మీరు కూడా రేపు శుక్రవారం పూట ఏంటంటే కనుక చక్కగా ఉదయాన్నే లేచి గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకుని దీపం పెట్టుకొని ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇలా స్వస్తి గుర్తులు వేసేయడం ఇలాంటివి చేయాలి. శుక్రవారం కాబట్టి ఇంట్లో ఏంటంటే కనుక నీసు వండకూడదు. నార్మల్గా శ్రావణ మాసంలో మనం ఏంటంటే కనుక శ్రావణం పాటిస్తాం కాబట్టి ఉల్లిపాయ, వెల్లుల్లి అలానే కాకుండా నీసు పదార్థాలు తెచ్చుకోరు. కొంతమంది ఏంటంటే కనుక తెచ్చుకుంటారు, కానీ ఏంటంటే శుక్రవారం అయితే తినకండి. అలా తింటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతాం. లక్ష్మీదేవి ఏంటంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. ఏ ఇల్లు అయితే చక్కగా ఉంటుందో, ఏ ఇంటి ఇల్లాలైతే చక్కగా ఉంటుందో ఆ ఇంట్లోకి ఆ తల్లి ప్రవేశిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. ఎందుకంటే ఇంటిని చూసి ఇల్లాలని చూస్తారు కదండి.
కాబట్టి అంటే ఇల్లాలను చూసి ఇంటిని చూస్తూ ఉంటారు. మనం ఎంత నీట్నెస్గా పెట్టుకుంటామో, ఎంత చక్కగా ఇంటిని అలంకరించుకుంటామో అలాంటి వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలానే కాకుండా ఏ స్త్రీ అయితే శాపనార్థాలు లేకుండా, ఏడవకుండా, అలానే కాకుండా ఇంట్లో ఇబ్బందులు లేకుండా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉన్న దాంట్లోనే సర్దుకొని ఉంటుందో అలాంటి స్త్రీని లక్ష్మీదేవి ఖచ్చితంగా ఇష్టపడుతుంది. కొంతమంది ఏంటంటే కనుక ఒకరి మీద కుళ్ళుకోవటం, కుతంత్రాలు జరపటం, అంటే కుళ్ళు, ఈర్ష, అక్కడిక్కడ చెప్పటం ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి స్త్రీని లక్ష్మీదేవి ఎప్పుడు కూడా ఇష్టపడదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా ఇలాంటివి కూడా మనం పాటించాలన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు శుక్రవారం కదా, పరమ పవిత్రమైనది కదండి. కాబట్టి మీ ఇంటి బీరువాలో ఇది పెట్టండి. బీరువాలో ఇది ఎందుకు పెట్టాలండి అంటే కనుక మనము డబ్బు బంగారం పెట్టుకుంటూ ఉంటాం. బీరువాలో కొన్ని వస్తువులు పెడితే ఏంటంటే కనుక అసలు పెట్టినప్పుడే ఏంటంటే కనుక మనం తీయాల్సిన సిచ్యువేషన్ పరిస్థితి వస్తుంది. ఇప్పుడు కీలక పత్రాలు అంటే భూమికి సంబంధించినవి, అలానే కాకుండా మనకు సంబంధించిన రిజిస్ట్రేషన్ పేపర్స్ ఇవన్నీ కూడా మనము బీరువాలో పెట్టుకుంటాం. పెట్టగానే ఏంటంటే కనుక ఏదో ఒక అవసరం వచ్చేసేవి ఏంటంటే తాకట్లో వెళతాయి. బంగారం కూడా ఏంటంటే ఏదో ఒక ఎమర్జెన్సీ ఏంటంటే కనుక మనం ఏం చేస్తామండి, తాకట్లో పెట్టుకుంటూ ఉంటాం. పెట్టిన తర్వాత తెచ్చుకుంటామంటే తెచ్చుకోం, అది అలాగే ఉంటుంది, సంవత్సరాలు గడిచిపోతాయినా కానీ మన బంగారం మన దగ్గరికి రాదు. డబ్బు ఈ రోజు పెడతామా గంటకే తీయాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక్కొక్కసారి రెండు రోజులకే తీస్తాము, పెట్టిన డబ్బంతా కూడా పోతుంది. అమ్మయ్య బీరువాలో కొంచెం డబ్బు ఉంది కదా మన కంటికి కనిపిస్తుందిలే అనుకుంటాం, కానీ అసలు మన కంటికి కనిపించకుండా పోతూ ఉంటుంది కదండి. అప్పుడు మనకు బాధ కలుగుతూ ఉంటుంది కదా. అలా జరగకుండా మీ బీరువాలో కుబేర స్థానంగా భావించబడుతుంది. కుబేరుడు తిష్ట వేసుకొని కూర్చోవాలి, లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోనే ఉండిపోవాలి. మీకు తప్పకుండా మంచి చేకూరాలంటే మాత్రం మీ బీరువాలో ఇప్పుడు చెప్పే విధంగా ఇది ఒక్కటి పెట్టండి. అలా పెడితే మీ సుడి తిరిగిపోయి మీకంతా కూడా మంచి జరగటంతో పాటు అదృష్టం ఐశ్వర్యం కూడా కలుగుతుంది. ఈయన లేని సంపద మీ సొంతం అవుతుంది. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారు. బీరువా ఎప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకోండి, తలుపులు తీయగానే మంచి వాసన వచ్చేలాగా చూసుకోండి. బీరువాలో కొంతమంది ఇళ్లలో చూస్తాము ముక్క ముక్క వాసన రావటం, బొద్దింకలు చచ్చిన వాసన రావటం, కొంచెం ఏంటంటే కనుక బ్యాడ్ స్మెల్ అనేది రావటం ఇలా జరుగుతుంటుంది కదా. అలా లేకుండా ఏంటంటే బీరువా తెరవగానే మంచి వాసన వచ్చేలాగా చూసుకోండి. అలా వస్తే కూడా ఏంటంటే కనుక డబ్బు ఎక్కువగా వృధా ఖర్చులు అయితే తగ్గుతాయన్నమాట. ఇంకా తర్వాత రేపు ఏం చేయండి అంటే కనుక మీ పూజ చేసుకున్న తర్వాత ఒక కొత్త ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపు కూడా అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. అందుకే ఐదు యాలకులు, రెండు అంటే లక్ష్మీదేవి గవ్వలు, ఆ తర్వాత చిటికెడు కుంకుమ, పసుపు, కొంచెం పచ్చకర్పూరం, పదకొండు రూపాయలు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, గవ్వలు లక్ష్మీదేవి అక్క చెల్లెలు, లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు గవ్వల్ని. అలానే యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి, రుణబాధను తీసేస్తాయి, డబ్బుని తెచ్చి పెడతాయి, మన సుడిని తిప్పుతాయి. డబ్బుతో డబ్బు పరిహారం చేస్తే లక్ష్మీదేవి ఎక్కడున్నా పరుగున మన ఇంటికి వస్తుంది. మనం మూట కడుతున్నాం కాబట్టి నియమంతో నిష్ఠతో మనం మూట కట్టుకుంటాం కాబట్టి మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేయటానికి అవకాశం ఉంటుందన్నమాట. పచ్చకర్పూరం దేవతలకు దేవుళ్లకు చాలా చాలా ఇష్టం. మనకు పురాణాలలోనే చెప్పబడుతుంది. పచ్చకర్పూరం గురించి చాలా ప్రస్తావన ఉంది. పచ్చకర్పూరం మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి ఎక్కడైతే పచ్చకర్పూరం ఉంటుందో అక్కడ ఏంటంటే గనక దేవతలు సంచరిస్తూ ఉంటారని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి పచ్చకర్పూరం ఖచ్చితంగా పెట్టాలి, చిటికడైనా పెట్టాలి. ఒకవేళ పచ్చకర్పూరం లేదంటే నార్మల్గా రెండు కర్పూర బిళ్ళలు మనం ప్రతిదినం కూడా హారతి అంటిస్తాం కదా పూజ చేసినప్పుడు, ఆ రెండు ఏంటంటే కనుక కర్పూర బిళ్ళలు పెట్టండి. కానీ మ్యాక్సిమం పచ్చకర్పూరం పెట్టుకోండి, మంచి జరుగుతుంది. కుంకుమ, పసుపు మంగళకరమైనది, శుభకరమైనవి ఇవన్నీ కూడా పెట్టి మూట కడతాం. మూట కట్టిన తర్వాత దానికి కొంచెం ధూపం చూయించి దాన్ని తీసుకెళ్లి బీరువాలో పెట్టుకుంటాం. అంతే, ఇంకా మీరు ఏం చేయకండి, ఇంతే సింపుల్గా పెట్టేయండి. ఇంకా గమ్మున అయిపోయండి. చూడండి, మీరు పెట్టిన డబ్బు అలాగే ఉంటుంది. అంటే మనం తీస్తే అది ఖర్చు అయిపోతుంది, కానీ వృధా ఖర్చులకు పోదు. అనవసరమైన ఖర్చులు ఉంటాయండి. ఎలా అంటే కనుక అనవసరంగా అండి లేనిపోని ఖర్చులండి ఇవి మాకు అని మనం బాధపడతాం ఒక్కొక్కసారి. అలాంటి ఖర్చులకు పోకుండా బీరువాలో డబ్బు ఉండటానికి బీరువా ఖచ్చితంగా అండి. బీరువాలో ఏంటంటే కనుక డబ్బు కనిపిస్తుంది, కీలక పత్రాలు ఉంటూ ఉంటాయి, మనకు సంబంధించిన పత్రాలు కావచ్చు, మనకు సంబంధించిన కొన్ని వస్తువులు మనం బీరువాలో దాచుకుంటాం, అవి ఏవైనా సరే పెట్టుకుంటాము. అలానే బంగారు ఆభరణాలు కూడా మనం బీరువాలో పెడతాం, వెండి, బంగారం, అలానే కాకుండా మనకు సంబంధించిన కొన్ని వస్తువులు బీరువాలో పెట్టుకుంటాం. ఎందుకు పెడతామంటే కనుక అది కుబేర స్థానం, అక్కడ పెట్టడం వల్ల అలాగే ఉంటుంది. అంటే కొంచెం అంటే ఇలా ఏంటంటే కనుక చెడు తగ్గుతుంది, మంచి జరుగుతుంది. అక్కడ పెట్టడం వల్ల ఏంటంటే కనుక తాకట్లోకి బంగారాలు ఇలాంటివి వెళ్ళవు అని మనం భావించుకుంటాం. అయినప్పుడు కూడా బంగారం అనేది తాకట్లోకి వెళ్తుంది. మన అవసరం కోసం మనం పెట్టుకుంటాం, కానీ అవసరం తీరిన తర్వాత కూడా తెచ్చుకోం కదండి. సిచ్యువేషన్ అనేది అలా ఉంటుంది కదా. ఒక్కసారి మన చేతి నుంచి పోతే ఇంకా రావటం చాలా కష్టం కదా. అలా కాకుండా ఉండటానికి ఏంటంటే కనుక మీరండి ఈ విధంగా ఈ మూటని పెట్టండి. శుక్రవారం శుక్రవారం తీయండి, ధూపం వెయ్యండి, మళ్ళీ పెట్టుకోండి. ఇది ఈ శుక్రవారం కట్టి పెడితే గుర్తు పెట్టుకోండి, రెండు నెలలు లేదంటే కనుక మూడు నెలలు పనిచేస్తుంది. పవర్ ఉన్నన్ని రోజులు పవర్ దిగిపోయిందని మరి ఎలా తెలుస్తుందంటే అంటే కనుక గుర్తుపెట్టుకోండి, పవర్ దిగిపోయిందని ఎలా తెలుస్తుందంటే కనుక కొంచెం మళ్ళీ యాజ్ it ఈస్గా ఏంటంటే కనుక ఫస్ట్ లాగా అనిపించడం, కొంచెం అంటే డబ్బు మళ్ళీ ఖర్చు అయిపోతుందంటే కనుక దాని పవర్ దిగిపోయినట్టు అనమాట. అలా దిగిపోయినప్పుడు ఏంటంటే కనుక తీయండి, తీసేసి ఆ మూటను విప్పండి, ఆ గవ్వల్ని పసుపు నీళ్ళతో కడగండి, ఆ పదకొండు రూపాయలు కూడా పసుపు నీళ్ళతో కడగండి. ఆ యాలకులు ఏంటంటే కనుక వాడకండి, అవి ఏంటంటే కనుక ఒక చెట్టు మొదట్లో పడేయండి. అందులో ఉండే డబ్బుని వాడుకోవచ్చు, లేదంటే దానం చేయొచ్చు. ఆ గవ్వల్ని తిరిగి మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. మిగతా వస్తువులన్నీ కూడా ఒక చెట్టు మొదట్లో పోసేసి మళ్ళీ ఒక ఎరుపు రంగు వస్త్రం తీసేసుకుని మూట కట్టుకొని ఇంకా తర్వాత మనం ఏంటంటే కనుక బీరువాలో పెట్టుకోవాలి. ఈ విధంగా ఏంటంటే కనుక మీరు ఆచరించినట్టయితే మీ సుడి తిరిగిపోయి మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. ధన సమస్య ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. డబ్బు సమస్య నుంచి మీరు బయటపడటానికి ఏకైక పరిహారం అండి, చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని మనకు సిద్ధశాస్త్రంలో అయితే క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. చాలా మంది కూడా దీన్ని చేస్తారు, చాలా మంది చేసేసి ఫలితాలను పొందారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరి మీరు కూడా చేసుకోవటం వల్ల మీకు కూడా మంచి మేలు చేకూరుతుందన్నమాట. ఖచ్చితంగా మార్పుని మీరు చూస్తారు, మార్పుని చూసి మీరేంటంటే కనుక ఆశ్చర్యపోతారు. అంత చక్కగా సిద్ధించే పరిహారం అండి. ఇంకా దీంట్లో ఏంటంటే కనుక తిరుగుండదని చెప్పొచ్చు. అంటే చాలా మంది కూడా ప్రయత్నించేసి ఫలితాలను పొందిన పరిహారం. చాలా మంది పెట్టుకుంటారండి. కొంత ఏంటంటే కనుక అనుమానాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇది పెడితే డబ్బు వస్తుందో రాదో, ఇది పెట్టుకోవడం వల్ల చెడు జరుగుతుందేమో, ఇది పెట్టడం వల్ల మాకు ఇబ్బంది కలుగుతుందేమో అని మనకేంటంటే కనుక అనుమానం ఎక్కువగా ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు చేయకండి. ఎందుకంటే మీకు నమ్మకం లేదు, అనుమానం ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని వదిలేసుకోండి. ఇంకా మీకు డౌట్ ఉంటే చేయటం వల్ల కూడా ఏంటంటే కనుక ఫలితం ఉండదు కదండి. లేదు మాకు జరుగుతుంది, ఫలితం వస్తుందని కనుక మీరు చేసుకోండి. మీరు చూడండి ఎంతలా రిజల్ట్ని పొందుతారంటే మీరు నమ్మలేరనమాట.
అంతలా ఫలితం అనేది వస్తుందండి. అంతలా ఫలితం అనేది మీరు పొందటానికి అవకాశం ఉంటుందండి. ఖచ్చితంగా మార్పునైతే మీరు మీ కళ్ళతో చూస్తారనమాట, నమ్మలేరనమాట. ఇంతలా మార్పు వచ్చింది అనుకుంటారనమాట. అంత చక్కగా ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. ఇంకా ఆ తర్వాత బీరువాలో ఇది పెట్టిన తర్వాత మీరు అంటే లాకర్లో పెట్టండి, బయట ఇలా పెట్టుకోకండి. నార్మల్గా ఎక్కడైతే డబ్బు దాస్తాం, బంగారం పెట్టుకుంటామో అక్కడ పెట్టండి. అలా పెట్టుకుంటే మంచిదనమాట. ఇది చీటికి మాటికి ఏం తీయకండి. మీరు ఏంటంటే కనుక ఒక శుక్రవారం మర్చిపోయినా మళ్ళీ శుక్రవారం తీసి ధూపం వేయొచ్చు. మనం అంటూ ముట్టు ఇలాంటివి ఉంటాయి కదా, అప్పుడు వేయాల్సిన అవసరం లేదు, నార్మల్గా వదిలేసుకుంటే సరిపోతుంది. ఇలా ఏంటంటే కనుకనండి మంచి చేకూరుతుంది, అద్భుతం జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. డబ్బు ఎంత దాచుకుందాం అనుకున్నా కానీ అదేంటంటే కనుక ఖర్చు అయిపోతూ ఉంటుంది కదా. డబ్బుని కూడబెట్టుకోవాలనుకుంటారు, దాచుకోవాలనుకుంటారు, కానీ అదేంటంటే కనుక కూడి అంటే కూడదు డబ్బు. అలానే కాకుండా ఏంటంటే దాచుకుందామంటే అది దాగదు, అది పోతూనే ఉంటుంది కదా. అలా పోకుండా కూడా ఏంటంటే కనుక మన దగ్గర మనం స్థిరంగా ఉంచుకోవడానికి కూడా డబ్బు అనేది అలాగే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ మూటని కట్టడం వల్ల లక్ష్మీదేవి ఏంటంటే కనుక అనుగ్రహిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి ఫలితాలను కూడా మనకు అందిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ విధంగా చేసేసి ఫలితం అనేది పొందండి. మార్పుని చూసి షాక్ అయిపోతారండి. ఇది మొదటి పరిహారం. ఇక రెండో పరిహారం ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇప్పుడు చెప్పే విధంగా ఇది ఒక్కటి కాల్చండి. ఇలా కాలిస్తే ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా బాధలన్నీ కూడా పోతాయి, మంచి ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. మన ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా మన గుమ్మం నుంచి వస్తుంది. మంచి మన ఇంట్లోకి వస్తే పర్వాలేదు, కానీ చెడు మన ఇంట్లోకి వచ్చినప్పుడు మనకి ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, బాధలు మనం తట్టుకోలేమన్నమాట. నరకాలను చూస్తూ ఉంటాము. ఆ ఇంట్లో ఏంటంటే కనుక నెగిటివ్ ఎనర్జీ ఉన్న నకారాత్మక శక్తులండి చాలా భయంకరమైనవన్నమాట. ఈ నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అనేది ఏంటంటే కనుక కంటికి కనిపించకుండా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అది మన ద్వారా కూడా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది, ఇతరుల ద్వారా కూడా మన ఇంట్లోకి వస్తుంది. అలా వచ్చినప్పుడు మన ఇల్లు ఏంటంటే కనుక నరకంగా మారిపోతుంది. అనారోగ్య సమస్యలు, తట్టుకోలేని సమస్యలు, అలానే కాకుండా ఎప్పుడు ఏదో ఒక బాధ, ఇబ్బంది ఇవన్నీ కూడా వస్తుంటాయి కదా. అలా రాకుండా ఉండాలంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా చిన్న పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మార్పునైతే చూస్తారు. ఆ మార్పుని చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అందుకే ఏం చేయండి అంటే కనుక మీరు రేపు శుక్రవారం కదా, పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనదండి శుక్రవారం. అంటే ఈ శుక్రవారం చాలా అరుదుగా వస్తుంది. అలానే కాకుండా మనకు మంచి రోజుగా పరిగణించబడుతుంది శ్రావణ మాసం కాబట్టి శుక్రవారానికి చాలా ప్రత్యేకత ఉంటుందండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, సాయంత్రం సంధ్యా సమయం చెయ్యండి. ఆ సమయాలలో చేయడం వల్ల ఏంటంటే కనుక ఇంట్లో మనకు తెలియకుండా ఏదైనా చెడు ఉందనుకోండి, దాని నుంచి మనం విముక్తి కలిగించుకోవచ్చు. ఆ చెడంతా కూడా పోవటానికి, ఆ చెడు నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు ఏంటంటే కనుక సాయంత్రం పూట అంటే ఐదు దాటిపోయిన తర్వాత చెయ్యండి. అంటే ఉదయం పూట చెయ్యకూడదా అండి అంటే కనుక ఉదయం చేస్తే ఫలితం అయితే రాదండి. ఒకవేళ మీ ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి, భార్యాభర్తలకు విపరీతంగా గొడవలు జరుగుతున్నాయి, సమస్యలు వస్తున్నాయి, పిల్లలు మా మాట వినటం లేదు, పెద్దవారు కూడా మా మాట వినరండి, మా ఇంట్లో ఎప్పుడు గొడవ జరుగుతూనే ఉంటుందండి, ఏదో ఒక రకంగా రోజుకు ఒకసారైనా సరే మా ఇంట్లో గొడవ జరగటం, అనారోగ్య సమస్యలు రావటం, ఆరోగ్యం బాగుండకపోవటం, ఆరోగ్యం క్షీణించటం, అలానే కాకుండా ఏంటంటే ఇంటి పరంగా ఏదో భయం భయంగా ఉండటం, ఏదో వచ్చినట్టు పోయినట్టు ఇలా అనిపించటం, లేదంటే మా ఇంటికి ఎవరో ఏదో చేయించారండి అన్నట్టుగా మనకేంటంటే అనుమానాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి మరి మీరు బయటపడాలంటే శుక్రవారం రోజున సాయంత్రం ఐదు దాటిపోయిన తర్వాత ఈ పరిహారం చేసుకుంటే ఇది చేసిన వెంటనే ఏంటంటే కనుక మీ ఇంట్లో ప్రతికూల శక్తులు ఏర్పడతాయి. పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది, నెగిటివిటీ అంతా కూడా దూరం అయిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ నుంచి మీరు బయటపడగలుగుతారు. చెడు ఏదైతే ఉంటుందో దాని నుంచి విముక్తి కలిగించుకోవటానికి ఈ పరిహారం అనేది పనిచేస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుంది. కాబట్టి మరి మీరేంటంటే కనుక ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చెయ్యండి. దీనికోసం మనకు మట్టి ప్రమిద కావాలండి. మట్టి ప్రమిద కానీ లేదంటే ధూపం వేసుకునే పాత్ర కానీ ఏది ఉంటే అది తీసుకోండి. అలా తీసేసుకుని ఏంటంటే కనుక ఈ పనిని చెయ్యండి. ఖచ్చితంగా మీరేంటంటే కనుక మార్పుని చూసి షాక్ అయిపోతారనమాట. అంతలా ఫలితం అనేది మీకు కలుగుతుంది, అంతలా ఫలితం అనేది వస్తుందన్నమాట. చిన్న పరిహారమే, పెద్దదేం కాదు. కాకపోతే ఏంటంటే కనుక ఎక్కువగా ఫలితాన్ని చూస్తారు. కాల్చినప్పుడు ఏమవుతుందంటే కనుక పొగ వస్తుంది కదా, ఆ పొగలోనే ఏంటంటే కనుక మనకు తెలియని కారాత్మక శక్తి అనేది బయటికి వస్తుంది. ఇంట్లో ఏ మూలలో దాగున్నా సరేనండి కారాత్మక శక్తి అనేది బయటికి వచ్చేస్తుంది. మన ఇంటిపై ఏడుపులు, అలానే కాకుండా కొంతమంది ఏదేదో చేయిస్తూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు. మనమంటే గిట్టని వారు కూడా మన ఇంటిపై ప్రయోగాలు చేయించి మనని ఏంటంటే కనుక చాలా హింసిస్తూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడాలంటే ఖచ్చితంగా ఈ పనిని అయితే చెయ్యాలని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇక్కడ చూయించే విధంగా మీరు ఏం చేయండి అంటే కనుక ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. అందులో వచ్చేసి రెండు మిరియాలు, రెండు లవంగాలు, రెండు యాలక్కాయలను పెట్టండి. ఆ తర్వాత ఏంటంటే కనుక చిటికెడు ఆవాలను పోసేసి చిటికెడంతా రాళ్ళ ఉప్పండి. ఇలా వేసేసిన తర్వాత ఒక ఐదారు కర్పూర బిళ్ళలు వేసేసి ఏంటంటే కనుక దాన్ని వెలిగించండి. ఇలా వెలిగించి ఏంటంటే కనుక గుమ్మం దగ్గర పెట్టండి. ఇవన్నీ కూడా అండి, ఏ లవంగాలు కావచ్చు, యాలకులు కావచ్చు, మిరియాలు కావచ్చు, ఆవాలు కావచ్చు, ఉప్పు, ఇదంతా కూడా మనము అంటే మట్టి ప్ర ప్రమిదలో కానీ లేదంటే కనుక మనం ధూపం వేసుకునే పాత్ర ఉంటుంది కదా, అందులో కానీ మనం ఏంటంటే కనుక పోసుకోవాలండి. ముందుగా పోసేసి ఇల్లంతా కూడా తిరగాలి. అలా తిరిగిన తర్వాత ఏంటంటే కనుక దాన్ని వెలిగించండి. అది వెలుగుతున్నప్పుడు కూడా ఏంటంటే కనుక చేతిలో పట్టుకొని ఇల్లంతా కూడా తిరగొచ్చు. లేదా అలా తిరగలేమండి అనుకుంటే నార్మల్గా అది పెట్టుకొని కూడా ఇల్లంతా కూడా తిరిగేసి ఇంటి నుంచి బయటకు వచ్చి గుమ్మం దగ్గర వెలిగించి ఆ పొగంతా కూడా లోపలికి పోయేలాగా వెలిగించుకోవాలన్నమాట. అంటే గుమ్మం దగ్గర వెలిగించడం వల్ల ఆ పొగంతా కూడా ఇంట్లోకి వెళుతుందండి. అలా వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే కనుక మన ఇంట్లో మనకు తెలియకుండా కారాత్మక శక్తి మనం చెప్పాం కదా, నెగిటివ్ ఎనర్జీ అదంతా కూడా బయటకు వస్తుందన్నమాట. ఆ పొగ ఏంటంటే కనుక ఆటోమేటిక్గా దాన్ని తీసేసుకుంటుంది. చెడు కానీ లేదంటే కనుక మన ఇంటిపై ఏదైనా ప్రయోగం జరిగినా, ఇబ్బంది కలిగినా, మనకు బాధలు కలుగుతున్నా, అనారోగ్య సమస్యలు వస్తున్నా, ఇలాంటివి భార్యాభర్తలకు పడకపోవటం, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీరైతే ఏంటంటే కనుక బయటపడతారు, తప్పకుండా మార్పుని చూస్తారు. అదంతా కూడా వెలిగేంతసేపు వెలిగించండి. పొగ ఎలాగైతే మీ ఇంట్లోకి వెళుతూ ఉంటుందో అలా మీ ఇంట్లో ఉండే చెడంతా కూడా బయటికి వచ్చేస్తుంది. అదంతా కూడా ఏంటంటే కనుక మీ ఇంట్లో నుంచి బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఆ తర్వాత ఏంటంటే ప్రమిద అయితే దాన్ని పడేయండి. ధూపం వేసుకునే పాత్ర అయితే అది మొత్తం కాలిన తర్వాత బయట దా బూడిదను మొత్తం పడేసి ఇంట్లోకి తీసుకెళ్ళండి, సరిపోతుందన్నమాట అండి.